అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. Vinayaka Chavithi అంటేనే రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా గుర్తుకొచ్చేది ఖైరతాబాద్ బాలాపూర్ వినాయకుడు. ఇక్కడ ఉత్సవాలకి ఎంతో ప్రత్యేకత ఉంది. ఒకటి విగ్రహం ఎత్తులో, మరొకటి లడ్డు వేలం విషయంలో గుర్తింపు దక్కించుకుంది. త్వరలో జరిగే నవరాత్రుల నేపథ్యంలో ఈ గణనాథుల విశిష్టతలపై ప్రత్యేక కథనం. ఖైరతాబాద్ గణపతి ఉత్సవాలు ప్రారంభమై డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ఈసారి డెబ్బై అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఏడుకు ప్రాధాన్యత ఇస్తూ ఏడు తలలు, ఏడు సర్పాలు, ఒక్కోవైపు ఏడేసి చొప్పున మొత్తం పద్నాలుగు చేతులతో ప్రతిమను తయారు చేస్తున్నారు. సుమారు ఎనభై లక్షలు ఖర్చు అవుతుంది. అరవై ఏళ్ళు వేడుకల సమయంలో అరవై అడుగుల ఎత్తు విగ్రహం తయారు చేశారు. తదుపరి ఒక్క అడుగు చొప్పున తగ్గించి నలభై అడుగులకు తేవాలని యోచించినా అది కుదరలేదు. రెండు వేల ఇరవైలో కోవిడ్ కారణంగా విగ్రహం ఎత్తును పదకొండు అడుగులకే పరిమితం చేశారు. తొలిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో అప్పటి కౌన్సిలర్ సింగరి శంకరయ్య ఒక అడుగు ఎత్తుతో విగ్రహాన్ని తయారు చేశారు. ఈ ఏడాది తయారీకి వాడుతున్న వస్తువులు: ముప్పై టన్నుల స్టీలు, పది ట్రాలీల ఇసుక, ఎనభై కిలోల సుతిలితాడు, రెండు వేల గోనె సంచులు, గుజరాత్ నుండి తీసుకువచ్చిన ముప్పై కిలోల వెయ్యి సంచుల మట్టిని వాడారు. సుమారు రెండు వందల యాభై మంది విగ్రహాన్ని తయారీకి పాలు పంచుకుంటున్నారు. సహజమైన రంగులు, మట్టితో ఈ విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. బాలాపూర్ లడ్డు ప్రసాదాన్ని ముప్పై ఏళ్ళుగా వేలం వేస్తూ వస్తున్నారు. రెండు వేల ఇరవైలో కరోనా కారణంగా ప్రసాదాన్ని వేలం వేయకుండా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కు బహుమతిగా అందించారు. ఏటా దేశంలోని ప్రముఖ ఆలయాల నమూనా సెట్టింగ్ వేస్తున్నారు. తిరుమల తిరుపతి, అరుణాచలం, విజయవాడ కనకదుర్గ ఆలయం నమూనాలు ఇప్పటి వరకు వేశారు. ఈసారి అయోధ్య రామ మందిరం సెట్టింగ్ వేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. వేలం వేయగా వచ్చిన డబ్బులను గ్రామాభివృద్ధికే ఉపయోగిస్తున్నారు. ఇప్పటి వరకు ఒకటి పాయింట్ యాభై ఎనిమిది కోట్లు ఖర్చు చేశారు. వేలంలో దక్కించుకున్న లడ్డు ప్రసాదాన్ని పొలంలో చల్లితే పంటలు బాగా పండుతాయనేది వారి విశ్వాసం. స్థానికులతో పంచడంతో పాటు బంధువులకు కూడా పంపిస్తుంటారు. తొమ్మిది రోజుల్లో తొమ్మిది ప్రత్యేక పూజ కార్యక్రమాలు ఉంటాయి. శివపార్వతుల కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం, డెబ్బై హోమగుండాలు, రుద్రయాగం, గణపతి యాగం తదితరాలు ఉంటాయి. భక్తులు కాశీ నుంచి లక్ష రుద్రాక్షలు తెచ్చి గణేష్ మెడలో వేయనున్నారు. తొలి రోజు మొదటి పూజకు గవర్నరు, ముఖ్యమంత్రి హాజరవుతున్నారు.
బాలాపూర్ లడ్డూతోనే ఇక్కడ గణనాథుడికి గుర్తింపు వచ్చింది. తొమ్మిది రోజులు ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. దశాబ్దాలుగా వేలంపాట నిర్వహించి వస్తున్న డబ్బులను అభివృద్ధి కార్యక్రమాల కోసం ఉపయోగిస్తున్నారు. గ్రామస్తులందరికీ సహకారంతోనే ఇన్ని సంవత్సరాలుగా విజయవంతంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఏటా ఒక ప్రధాన ఆలయ నమూనాతో మండపాన్ని ఏర్పాటు చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో శ్రీ ద్వాదశాదిత్య మహాగణపతి, రెండు వేల ఇరవైలో శ్రీ ధన్వంతరి నారాయణ గణపతి, రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీ పంచముఖ రుద్ర గణపతి, రెండు వేల ఇరవై రెండులో శ్రీ ముఖ మహాలక్ష్మి గణపతి, రెండు వేల ఇరవై మూడు శ్రీ దశ మహావిద్యా గణపతి.
ఈ సంవత్సరము సప్తముఖ మహాగణపతిగా దర్శన ఇవ్వనున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ